మామ నేను ఒకటి చెప్తాను, ఇది పక్కా వినండి. అవసరం ఉండే వరకు, అవసరం తీరే వరకు లంజా కొడుకులు ఎలాగ మాట్లాడతారంటే, అరే వీడు మావాడ్రా అంటారు ఒకసారి, లేదంటే వీడు పరాయి వాడురా అంటే వీడి దగ్గర డబ్బులు ఉంటే మావాడు, డబ్బులు లేకపోతే పరాయివాడు. ఇలాంటి సొసైటీలో మనం బతుకుతున్నాం. మీరేమైనా ఒకవేళ మంచి చెయ్యాలన్నారో మడ్డ గుడిసిపోతారు, అది మాత్రం వాస్తవం. ఒక్కవేళ మీరు మంచి పని చెయ్యాలనుకుంటే ఈ సొసైటీ ఒప్పుకోదు. మీరు ఎర్రుపూకులైతేనే మంచి పని చేస్తారు. అది వాస్తవమా కాదా అది మీరే నాకు చెప్పాలి. కామెంట్ చెయ్యండి మామ. మీరు ఒకడి మీద ఆధారపడి ఏదైనా పని చేశారా, ఆడు మిమ్మల్ని మడ్డ గుడిపేస్తాడు. మీకు వాస్తవంగా చెప్పాలంటే ఎర్రి పప్పలు.